ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడోసారి టికెట్ కేటాయించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కొంతమంది నాయకులు నాకు టికెట్ కేటాయించవద్దంటూ అధిష్టానానికి తెలిపినప్పటికీ వారిపై తనకు ఎటువంటి కోపం లేదన్నారు. నాకు తెలిసి ఎప్పుడు తప్పు చేయలేదని, తెలుసో తెలియకో తప్పు జరిగి ఉంటే తనను క్షమించాలని అసమ్మతి నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు.
క్యాండిడేట్గా ప్రకటించడం, జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిగా సంజీవయ్యని నియోజకవర్గంలో ఇదే స్థానంలో ప్రకటించమని సీఎం గారు చెప్పారని నిన్న విసారి గారు చెప్పడం మీరు అందరూ చూశారు, మీరందరూ కూడా దాన్ని గమనించారు. దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపేదానికి ఇప్పుడు మేము ఇక్కడ చేరినాం మీకు అందరి సమక్షంలో. పార్టీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు నుంచి పార్టీకి అనుగుణంగా అందరం కలిసికట్టుగా ఒకే పార్టీ, ఒకే బాట, ఒకే నాయకుడు, మా నాయకుడు జగనన్న, ఆయన పార్టీలో నడుస్తూ రాబోయే రోజుల్లో సంజీవయ్యని ఈ జిల్లాలోకి అత్యధిక మెజార్టీతో మీరు, మేము, ప్రజలందరూ కలిసి గెలిపిస్తారని ఆశిస్తున్నా. ముఖ్యంగా మా మిత్రులందరూ కూడా చెప్తున్నాం, మాకెవరు శత్రువులు లేరు, మీరందరూ మా మిత్రులే, అందరినీ కలుపుకొని పోయేదాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. మాకు జగన్మోహన్ గారు ఇచ్చిన సందేశం అది. ఎవరిని మేము బహిష్కరించాల్సిన అవసరం లేదు. మీరు ఎన్ని తిట్టినా మేము ఓర్చుకుంటాం. తిడితే మీరు తిట్టే ప్రతి తిట్టు మాకు ఆశీర్వాదంగా భావిస్తాం. మేమైతే ఎవరిని తిట్టాం, మాకు అవసరం లే. మేము కాళ్ళు పట్టుకొనైనా చేతులు పట్టుకొనైనా మా గెలుపు ఒకటే మాకు ముఖ్యం. మేము దేనికి దిగజారినా పార్టీ కోసం దిగజారితే తప్పులే. మా నాయకులందరికీ చెప్తున్నా, ఉండే వాళ్ళకి గొడవలతో సామరస్యంగా అందరినీ కలుపుకుందాం, అందరితో సామరస్యంగా పోదాం, అందరినీ కలుపుకోవాలి. ఒక కుటుంబంలో అన్నదమ్ములు తారారుగా భావించి కుటుంబ సభ్యులుగా అందరినీ కలుపుకున్న దానికి వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను మీడియా ముఖంగా. ఇంకా ఆహ్వానిస్తాం. మీ ఇళ్ళకి రమ్మన్నా మీరు కానీ పత్రికా ముఖంగా రమ్మంటే ఇప్పుడు కూడా వచ్చేదానికి సిద్ధమే. మేము రాము అని చెప్పడం లే.
మీరు పిలిస్తే వచ్చేదాన్ని సిద్ధమే, మమ్మల్ని ఫోన్ చేయమన్నా సిద్ధమే. పత్రికాముఖంగా ఈరోజు చెప్తున్నాం, రేపటి నుంచి తిరుగుడే మా కార్యక్రమం. ఇంకోటి కూడా చెప్తున్నా, ఎలక్షన్ దాకా కండవాలు, శాలువాలు, పూలమాలలు మేము ఇద్దరు వేసుకోం. ప్రజలు అవన్నీ తేవద్దు, దయచేసి గెలుపు కృషి చేయండి. ఆ కండవా డబ్బులు కూడా ఓట్లు ఖర్చు పెట్టండి, పూలమాల డబ్బులు ఓట్లు ఖర్చు పెట్టండి. జనంతో మమేకం అవ్వండి, జనం కాళ్ళు పట్టుకోండి, చేతులు పట్టుకోండి. మా పార్టీకి జగన్మోహన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయించండి. కండవాలు పూలమాలలో ఎవరికి తేవద్దు దయచేసి. మరీ మరీ చెప్తున్నా, సంజయ్ కాదు నాకు కాదు ఎవరికి తేవద్దు, మాకు వద్దు ఈ నియోజకవర్గంలో. రేపు 29/4లో గెలిచి ఆ తర్వాత మీ అందరి అభిమానంతో మంచి మెజార్టీ గెలిస్తే మీ అందరి ఆశీర్వాదమే మాకు బలం. మీ శాలువా బలం కాదు, మీ టవల బలం కాదు, మీ పూలమాల బలం కాదు, మీ ఓటే బలం. ఆ బలమైన ఓటుని మాకు ఇప్పిస్తారని మీ అందరినీ ప్రార్థించుకుంటూ జై జగన్.
సర్కార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మరి కొంతమంది నాకు టికెట్ ఇవ్వద్దని, ఇస్తే చేయమనో ఇంకోటో ఇంకోటో అని ప్రయత్నం చేశారు. దాన్ని నేను ఎప్పుడు కూడా తప్పుపట్టట్లా. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు సహజం, ఒక నియోజకవర్గంలో ఎన్నికలు వచ్చినప్పుడు మన నియోజకవర్గం కాదు, చాలా నియోజకవర్గంలో ఈయనొద్దు ఆయనొద్దు ఆయనొద్దు అని అంటున్నారు. అది సహజమే. వాళ్ళు అనడం వల్ల తప్పులేదు, నేనేమో తప్పుపట్టలేదు. నిన్నటి వరకు వాళ్ళని ఏం తప్పుపట్టలేదు, వాళ్ళు పోయడానికి మాట్లాడడానికి అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నా. మరి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది, కొన్ని రోజులు మళ్ళీ ఆగాను. నిన్నటి రోజు గౌరవ విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు, రీజనల్ కోఆర్డినేటర్, ఆయన సహకారం పూర్తిగా ఉంది. ఎందుకంటే ఆయన పార్టీకి చాలా నిబద్ధత గల నాయకుడు. ఆయన విజయసాయి రెడ్డి గారు పార్టీ ముఖ్యమని, పార్టీ విషయంలో ఎలాంటి బేసికాలు పోకుండా పార్టీ భవిష్యత్తే ముఖ్యంగా ఎలాంటి పక్షపాతం లేకుండా మరి చేసేటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ఆయన నుండి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం నిన్న చెప్పడం మరి చాలా శుభపరిణామం. మరి వాళ్ళందరూ కూడా నేను చెప్పిన తర్వాత రేపటి నుంచి మళ్ళీ కూడా కలుస్తాను. ఎవరైతే నన్ను వద్దనుకున్నారో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాల్సిన వాళ్ళే, నిలుస్తామని చెప్తున్న వాళ్ళే చెప్తున్నారు. సంజీవయ్య వద్దు, ఇంకొకరిని బెటర్ అని చెప్పారు. సరే, వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈరోజు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నా పేరును ప్రకటించారు, నిర్ణయించారు. కాబట్టి మళ్ళీ ముఖ్యమంత్రి చేసడానికి కంకణ బదులై మనమందరం కూడా పనిచేద్దాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే మనకు కూడా విలువ.
ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే మనం కూడా ఈ ప్రాంతంలో గౌరవం ఉంటుంది. కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలంటే 175 మంది కూడా గెలవాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.